దేవుని కొరకు శ్రమ పడుచు ఉన్నారు, ఆ దేవుని రాజ్యమునకు మీరు యోగ్యులని బాగా గమనించాలి. మనం దేనికి యోగ్యులని చెప్పండి? దేవుని రాజ్యానికి వెళ్ళడానికి యోగ్యులము అని. నిజమేనా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుంటే దేవుని రాజ్యానికి వెళ్ళే ఆ యోగ్యత నిజంగా మన దగ్గర ఉందంటారా? ఆ యోగ్యత నిజంగా మనం సంపాదించుకున్నామా? అసలు దేవుని రాజ్యానికి వీరు వెళతారు అనడానికి ఒక స్పష్టమైనటువంటి సూచన ఏంటి? బైబిల్ గ్రంథంలో భక్తుడైనటువంటి పౌలు దాని గురించి మాట్లాడుతున్నాడు ఈ రాత్రి. ఏంటి అని అంటే వాక్యంలో మనం చదువుకుందాం. వీరు పరలోక రాజ్యానికి, దేవుని రాజ్యానికి, వీళ్ళు దేవుని రాజ్యం కొరకు శ్రమ పడేవారు, దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుకునేవారు, వీరు దేవుని రాజ్యము కొరకు సిద్ధపడిన వారు, దేవుని రాజ్యం కొరకు ఎదురు చూస్తూ ఉన్నవారు, నిరీక్షణ కలిగిన వారు, వీరు దేవుని రాజ్యమునకు యోగ్యత సంపాదించుకున్నవారు అని భక్తుడైనటువంటి పౌలు వారిని గురించి చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకు అనంటే ఇక్కడ అంటాడు, మీలో ఆ స్పష్టమైన సూచన కనబడుతుంది, మీలో ఆ స్పష్టమైనటువంటి ఆ సూచన కనబడుతూ ఉంది. దేవుడు కోరుకునేది అదే. మీరు పరలోక రాజ్యానికి వారసులు, పరలోక రాజ్యానికి వెళ్ళే యోగ్యత మీలో ఉంది, నాకు స్పష్టంగా కనబడుతుంది, స్పష్టమైనటువంటి సూచన మీలో కనబడుతుంది అని చెప్పాడు. ఏంటి ఆ స్పష్టమైన సూచన? పరలోక రాజ్యానికి వెళ్ళే స్పష్టమైన సూచన ఏంటి? వాక్యంలో మనం చదువుకున్నాం ప్రియదేవుని బిడ్డలారా. ఏంటి అనంటే ఓర్పు. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్దాం హల్లెలూయా. ఏంటండి అది? ఓర్పు. ప్రియదేవుని బిడ్డలారా బాగా గమనించండి. దేవుని యొక్క వాక్యములు అందుకనే చాలా స్పష్టంగా ఆయన ఎట్లు చెప్తున్నాడు అని అంటే, మీరిట్లు ఓర్చుకొనుట దేవుని న్యాయమైన తీర్పునకు స్పష్టమైన సూచన. బాగా గమనించారు ప్రియులారా? అంటే మనము ఎంత ఓర్పు కలిగి ఉంటామో పరలోక రాజ్యానికి అంత యోగ్యత సంపాదించుకుంటాం. అదే సూచన, మరే సూచన లేదు. దేవుడు మనకి చాలా సూటిగా చెప్తున్నాడు ఈ రాత్రికాల సమయంలో, నీలో ఓర్పు లేకపోతే పరలోక రాజ్యాన్ని మనం పోగొట్టుకుంటాం. మనలో ఓర్పు లేకపోతే పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి అర్హతను మనం పోగొట్టుకుంటాం. కాబట్టి మనం పరలోక రాజ్యానికి వెళ్ళేవారము అనడానికి ఏంటి సూచన? పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి వారికి కలిగే సూచన, పరలోక రాజ్యం వెళ్ళే వారిలో కనబడేటువంటి సూచన అదేంటి అనంటే ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్తున్నాడు, భక్తుడు చెప్తున్నాడు పౌలు ఈ రాత్రి ఆయన ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి? ఓర్పు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా గమనించండి ప్రియులారా, మనము క్రైస్తవులమైనందుకు దేవుడు మనకు నేర్పించింది ఏంటో తెలుసా ప్రియులారా? వాక్యంలో ప్రభు ఆయన అంటాడు, బైబిల్ గ్రంథంలో మనం చదువుకుంటే ప్రియులారా, ఓర్పు. దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు మనకేం నేర్పించాడు తెలుసా అండి? ఆయన ప్రేమ నేర్పించాడు, విశ్వాసం నేర్పించాడు, నిరీక్షణ నేర్పించాడు, అలాగే ఓర్పును కూడా నేర్పించాడు మనకి. ఆయన అన్ని విషయాలను ఓర్చుకున్నాడట.
ఏం చేశాడండి ఆయన? అన్ని విషయాలను ఓర్చుకున్నాడంట. దేవుని బిడ్డలారా, అన్ని మౌనంగా ఓర్చుకున్నాడట. చూడండి, యేసు ప్రభుని సిలువలో వేలాడదీయడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆయన మీద అపనిందలు, అపవాదులు, భయంకరమైనటువంటి మాటలు వేసి ఆయన్ని చాలా మాటలతో హింసించిన ఆయన మౌనంగా ఏం చేశాడండి చెప్పండి? ఏమున్నాడు? ఎలా ఉన్నాడు ఆయన? మౌనంగా ఓర్పుతో ఉన్నాడు ఆయన. కాబట్టి రాత్రి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లో ప్రభు చెప్తున్నాడు, మనం పరలోక రాజ్యానికి వెళ్ళిపోతూ ఉన్నాం అని సంఖ్యలు గుద్దుకుంటే ఎవరు పరలోక రాజ్యానికి వెళ్ళం. నేను బైబిల్ పట్టుకుని దేవుని మందిరానికి వెళుతున్నాను అన్నవాళ్ళు ఎవరు పరలోక రాజ్యానికి వెళ్ళరు. నేను గంటల తరబడి ప్రార్థన చేసే వ్యక్తిని అనుకున్నా పరలోక రాజ్యానికి వెళ్ళరు. బాగా గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఎంతో కన్నీళ్లు ప్రార్థన చేసి, ఎంతో మోకాళ్ళ ప్రార్థన చేసి, ఎన్నో గొప్ప చూడండి కానుకలు దేవుని మందిరంలోనికి ఇచ్చి, ఒకవేళ దేవునిలో పరిచర్య అంతా చేసి నీ దగ్గర ఓర్పును కనుక నువ్వు కనపరచకపోతే ఇప్పుడు నువ్వు చేసినవి ఇవన్నీ కూడా ఏమవుతాయనంటే సున్నాగా మారిపోతాయి. మీకు అర్థమవుతుందా? సున్నాగా మారిపోతాయి. అందుకని వాక్యములో దేవుడు చెప్తున్నాడు, మీరు యోగ్యులు కావాలి అని అంటే మీకు ఓర్పు ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఒక రెండు విషయాలు మనం ఈ రాత్రి చదువుకుని క్షుణ్ణంగా దేవుని పరిశీలనగా నేర్చుకుందాం. అసలు రెండు విషయాలు ఏమండి, ఇదిగో చూడండి, బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాలు ఏమంటాడు అని అంటే, చూడండి లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనాన్ని చదవండి ఒకసారి. ఏమని, మీరు మీ ఓర్పు చేత మన ప్రాణాలు ఏం చేస్తాము? దక్కించుకుంటామంట. ఓర్పు ఉంటే మన ప్రాణాలు దక్కించుకుంటామంట. బాగా గమనించాలి. ఏమండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు ఒక మాట చెప్తారండి. ఏంటనంటే, ఎవడైనను తన ప్రాణమును నా కొరకు పోగొట్టుకుని ఎడల తిరిగి దాన్ని దక్కించుకుంటాడు. ఒకవేళ ఎవడైనను తన ప్రాణమును దక్కించుకోవాలని ప్రయాసపడిన ఎడల తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు అని వ్రాయబడింది. ఆ వాక్యముతో దీన్ని ముడిపెట్టి చూస్తే దేవుని బిడ్డలారా, ఎక్కడ చూడండి వాక్యములు ఏమంటాడు అని అంటే, ఓర్పు కలిగినటువంటి వారు తన ప్రాణాన్ని దక్కించుకుంటాడు అని వాక్యంలో వ్రాయబడింది. అసలు ఎలాంటి విషయాల్లో, ఏ విషయాల్లో ఓర్పు కలిగి ఉండాలి? ఎలాంటి విషయాల్లో ఓర్పు కలిగి ఉంటే మనం మన ప్రాణాన్ని దక్కించుకోగలుగుతాం? పోగొట్టుకున్న మరలా తిరిగి లాజరు ఎలా సంపాదించుకున్నాడో, ఒకవేళ పోగొట్టుకున్నప్పుడు దేవుని బిడ్డలరా మరలా తిరిగి నీతిమంతులు లేపబడుతారు అని దేవుని యొక్క వాక్యములో చెప్పబడిన పునరుత్థానం ముందు మరలా తిరిగి మన ప్రాణాన్ని ఎలా దక్కించుకోగలుగుతామో, మరలా తిరిగి పరలోక రాజ్యానికి వెళ్ళడానికి ఎలా అర్హత సంపాదించుకోగలుగుతామో వాక్యములో దేవుడు చక్కగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రాత్రి చూడండి, వాక్యములో మనం చదువుకుంటే ఆయన అంటాడు, దేవుని బిడ్డలరా, రోమా పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుకుంటే 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. రోమా పత్రిక 12వ అధ్యాయము 12వ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. చదవండి. చూడండి, నిరీక్షణ గలవారే సంతోషించుచు, ఏంటండి, మీరు బాగా వింటున్నారా? ఏంటండి అక్కడ శ్రమయందు? దేవునికి స్తోత్రం. ఇక్కడ మీరు బాగా గమనించాలి. శ్రమలు వచ్చినప్పుడు మనం ఏం కలిగి ఉండాలి? ఇప్పుడు అక్కడే కనపడాలి మన ఓర్పు. శ్రమలు వచ్చినప్పుడు చిరాసిందులు వేసేవాళ్ళు చాలామంది కనపడతారు. పంటి బిగువున బిగబట్టి శ్రమను ఓర్చుకున్న వాళ్ళు కొద్దిమందే కనపడతారు. బాగా గమనించాలి. శ్రమ వచ్చింది కాదని పృథ్వీని బిడ్డర పిచ్చి గొంతులు ఎర్రి గొంతులు వేసేవాళ్ళు చాలామంది కనపడతారు. శ్రమ వచ్చినప్పుడు మోకాళ్ళు వేసి ప్రార్థన చేసి కన్నీళ్లు విడుస్తూ ఆ శ్రమను ఓర్చుకొనుచు దేవునికి అప్పగించే వాళ్ళు కొంతమందే కనపడతారు. శ్రమ వచ్చినప్పుడు పృథ్వీని బిడ్డర ఇంట్లో ఉన్న సంసారం అంతా ఈదులో పెట్టుకునే వాళ్ళు చాలామంది కనపడతారు. శ్రమ వచ్చినప్పుడు పృథ్వీని బిడ్డలరా దానిని చాలా చాకచక్యంగా తెలివిగా వ్యవహరిస్తూ దానిని చక్కదిద్దుకోవడానికి మోకాళ్ళ ప్రార్థనతో దేవుని దగ్గర మొరపెట్టే వాళ్ళు చాలా తక్కువ మంది కనపడతారు. కాబట్టి రాత్రికాల సమయంలో వాక్యంలో దేవుడు ఏమని చెప్తున్నాడు అని అంటే, ఇదిగో మొట్టమొదటిగా మనం చదువుకున్నాము ఏంటి అని అంటే, పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి యోగ్యత మీలో స్పష్టమైన సూచనగా కనబడతా ఉంది. ఆ సూచనలు మీలో కనబడతా ఉన్నాయి అన్నాడు. ఏంటి ఆ సూచన అనంటే వాక్యములు అని అంటాడు, మీకు శ్రమ వచ్చినప్పుడు కూడా మీరు ఓర్చుకుంటున్నారే, అదే సూచన. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు నేర్పించినటువంటి సూచన ఇది. యేసు ప్రభు అలాగే ఓర్చుకుని మన కొరకు పృథ్వీని కనపరిచినటువంటి ఒక స్పష్టమైన సూచన, అది ఒక గొప్ప లక్షణం. క్రైస్తవ బిడ్డలకు ఉండాల్సినటువంటి ఒక గొప్ప లక్షణం పృథ్వీని బిడ్డలు ఆలోచించండి. ఎంత ఎక్కువ ఓర్పు కలిగి ఉంటే పరలోక రాజ్యానికి వెళ్ళడానికి అంత ఎక్కువ యోగ్యత మనం సంపాదించుకోగలుగుతాం. ఎంత ఎక్కువ ఓర్పు కలిగితే అంత ఎక్కువ యోగ్యత పరలోక రాజ్యానికి వెళ్ళడం కొరకు మనము దాన్ని సంపాదించుకోగలుగుతాం. కాబట్టి పృథ్వీని బిడ్డలరా చూడండి, ఓర్పు అంటే దేవుడు మనకి ఇది నేర్పిస్తూ ఉన్నాడు కనుక ఓర్పు లేని మనము ఏమి నేర్చుకోవాలి? ఇప్పుడు ఓర్పును నేర్చుకోవాలి. ఇప్పుడు దేవుని బిడ్డలరా, వినేసి వదిలేద్దామా, లేదనంటే దీన్ని నేర్చుకుని పాటిద్దామా? పై పైకి ఏం చెప్పొద్దు. రేపు పొద్దున్న మీకు ఇప్పుడు లేదండి నేర్చుకుందాం, ఖచ్చితంగా దాన్ని పాటిద్దాము అని అంటే ఖచ్చితంగా పాటించి చూపించాలి. ఆ సూచనలు మన దగ్గర కనపడాలి. ఇప్పుడు దేవుని బిడ్డలారా ఆలోచించండి. చిన్నదానికి పెద్దానికి ఇసుక్కుని, చిన్నదానికి పెద్దానికి చేదరించుకుని, చిన్నదానికి పెద్దానికి ఇప్పుడు దేవుని బిడ్డలారా ముఖం మార్చుకుని ఇవన్నీ చేస్తే నీ ఓర్పుకు సూచనలు అవి కావు. బాగా గమనించాలి, అవి నీ ఓర్పుకు సూచనలు అవి కావు. మరి నువ్వు ఓర్చుకున్నావు అనడానికి నీ నోట ఏ పరిస్థితి వచ్చినా ఒక చిరునవ్వుతో దాన్ని హృదయంలో ఎదుర్కోగలిగితే అది మాత్రమే ఓర్పు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రాత్రి దేవుని యొక్క వాక్యంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటి అనంటే ప్రియులారా, శ్రమ వచ్చింది, శ్రమ వచ్చినప్పుడు హృదయాన్ని క్రైస్తవులు దాన్ని తన జీవితంలోనికి స్వాగతించాలి. దేవుడు అనుమతించాడు కాబట్టి నీ జీవితంలోనికి స్వాగతించాలి. దేవుడు అనుమతిస్తే తప్ప శ్రమ కానీ, ఆ శోధన కానీ, ఆ నింద కానీ, లేదా ఆ అవమానం కానీ నీ దగ్గరికి రాదు. ఎందుకనంటే వాక్యంలో దేవుడు ముందుగానే చెప్పాడు, నా నిమిత్తమే మీరు చెడ్డ మాటలల్లా పడాల్సి వస్తుంది, మీ మీద అనేకమైన నిందలు వస్తాయి, మీరు అన్నీ ఓర్చుకోవాల్సి వస్తుంది. ఎవరైతే అంతము వరకు సహించుకుంటాడో, ఓర్చుకుంటాడో, అంతము వరకు ఎవడైతే వాటి యందు నిలకడగలిగి ఉంటాడో వాడు ఓర్పు కలిగిన వాడు గనుక ధన్యుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో ఇంకొక మాట వ్రాయబడి ఉంటుంది, భక్తిహీనుడు తమ ముఖమును మార్చుకొనును అని ఉంటుంది. ఏం చేస్తాడటండి భక్తిహీనుడు? ముఖమంతా వికారంగా పెట్టుకుని ముఖం మార్చుకుని ఉంటాడంట ప్రియ దేవుని బిడ్డలారా. అందులో ఓర్పు కనపడుతుందండి మనకి? అమ్మా చెప్పండి, ఓర్పు కనపడుతుంది మనకి? ఓర్పు కనపడదు. ఇప్పుడు చెప్పండి, మనము ఇక్కడ కూర్చున్న మనందరికీ వర్తిస్తుంది ఈ మాట, ఇక్కడ కూర్చున్న మనందరికీ వర్తిస్తుంది ఈ మాట. ప్రియులారా బాగా గమనించండి. చిన్న చిన్న విషయాలు కూడా ముఖం మార్చుకుంటాం మనం, చిన్న చిన్న విషయాలు కూడా మనం ప్రభావితం అయిపోతాం, చిన్న చిన్న విషయాలు కూడా కోపం వచ్చేది, చిన్న చిన్న విషయాలు కూడా మనం రేగిపోతూ ఉంటాం, చిన్న చిన్న విషయాలు కూడా మన మీద ప్రభావం చూపెడతా ఉంటాయి. చిన్న చిన్న విషయాలకి మనం కోపడిపోతూ ఉంటాం, చిన్న చిన్న విషయాలు కూడా ఆవేశపడిపోతూ ఉంటాం, చిన్న చిన్న విషయాలు కూడా ప్రతి మన జీవితంలో ఇక్కడ అందరం అలాగే ఉన్నాం. నిజం చెప్పండి, గుండెల మీద చేసుకుని నేను అది కాదండి, నేను అలా ఉండనండి అని నిజం చెప్పండి.